Welcome to our channel. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారానికి ఏ విధంగా అయితే ప్రాధాన్యత ఉంటుందో కొన్ని ప్రత్యేక రోజులకు కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. ఇక ఫిబ్రవరి నెలలో శివరాత్రి పర్వదినం రాబోతున్న కారణంగా కొన్ని ఖగోళ యాదృచ్ఛికాలు జరుగుతాయి. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన బుధుడు, శుక్రుడు, శనిదేవుడు ఒకే సరళరేఖ మీదకు వస్తున్న క్రమంలో పన్నెండు పన్నెండు రాశుల జీవితాలపైన కూడా ప్రభావం ఉంటూ ఉంటుంది. బుధుడు, శుక్రుడు, శని దేవుడు ఒకే సరళరేఖ మీదకు వచ్చి కుబేరయోగాన్ని ఏర్పరుస్తాయి. ఇక కుబేరయోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది, సకల సంపదలు కలుగుతాయి. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు కుబేరయోగం కారణంగా మేషరాశి వారికి అన్ని విధాలా కలిసి వస్తుంది. ధనలాభం కలుగుతుంది. కోర్టు కేసులు విజయం సాధిస్తారు. మేషరాశి జాతకులు విందులు వినోదాల్లో పాల్గొంటారు. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారం అవుతాయి. కుబేరయోగం కారణంగా మేషరాశి వారికి శివరాత్రికి ముందే సంపన్న యోగం ఏర్పడుతుంది. సింహరాశి వారికి యొక్క యోగం కారణంగా మంచి ఫలితాలు వస్తాయి. కుబేర యోగంతో భార్య తరపున ఉన్న ఆస్తులు సొంతమవుతాయి. పెళ్లి కాని వారికి పెళ్లి యోగం కలుగుతుంది. ఎంతో కాలంగా వసూలు కాని బకీలు వసూలు అవుతాయి. ఖరీదైన ఇళ్లను, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. సింహరాశి వారి జీవితంలో సెట్ అవ్వడానికి ఇది మంచి సమయము. కన్యరాశి వారు ఈ రాశి వారికి కుబేర యోగంతో బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ రాశి జాతకులకు రాజకీయాల్లో రాణిస్తారు. చాలా మందికి ధనలాభం కలిగే అవకాశం ఉంది. కన్యరాశి వారికి అనుకూల సమయము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.